ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సిపిఎస్ రద్దు చేసి హెల్త్ కార్డ్స్ ఇవ్వండి అంటూ డిప్యూటీ సీఎం భట్టికి ఉద్యోగ జేఏసీ విజ్ఞప్తి. రాష్ట్రంలోని ఉద్యోగుల 57 డిమాండ్లలో 16 డిమాండ్లకు అంగీకారం తెలిపినందున ప్రభుత్వం వెంటనే వాటి అమలుకు ఆదేశాలు ఇవ్వాలని ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఉద్యోగులకు తగిన న్యాయమైన డిమాండ్లను విడతల వారీగా అమలు చేయాలని కోరడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల మెడికల్ రీయింబర్స్మెంట్ పెండింగ్ బిల్స్ 180.38 కోట్లు విడుదల చేసిన సందర్భంగా ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని విన్నవించడం జరిగింది. ఉద్యోగుల 13,000 కోట్ల పెండింగ్ బిల్లులో కొంతవరకు ఇచ్చారని, మిగతావి సకాలంలో చెల్లించాలని కోరారు. ఉద్యోగులకు హెల్త్ కార్డ్స్ జారీ చేయాలని పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో JAC chairman Maram Jagadeeshwar, secretary general Eluri Srinivasarao పాల్గొన్నారు.